ఇప్పుడు మన
ముందుగా
గూడూరు జిల్లా చేయాలి. గూడూరుని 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 తిరుపతి వద్దు, గూడూరే ముద్దు. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, గూడూరే ముద్దు. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. రెండో ముద్దు నెల్లూరుకి. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు. తిరుపతి ముద్దు, సరే తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు. తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు. అమ్మా మీరు ఏమన్నా పర్వాలేదు, ఏదో ఒకటి మాట్లాడండి, మాట్లాడాలి. మీ మీ గోడు కూడా చేరాలి అమరావతికి. మనమే కాదు, ఇక్కడ రాపూర్ కానీ, కలువాయి కానీ, సైదాపురం కానీ, కోట కానీ అన్ని ప్రాంతాల్లో ఈ నిరసన ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి చాలా రోజుల నుంచి. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం నుంచి కానీ, పోలీసుల దగ్గర నుంచి కానీ, ఇప్పుడు పాలక పక్షం ఎమ్మెల్యే దగ్గర నుంచి కానీ, లేకపోతే నాయకుల దగ్గర నుంచి కానీ ఈ యొక్క మన ఉద్యమాన్ని నిర్వీర్యం చేసి మన ఆట పరోక్షంగా మనల్ని మనకి సహకరిస్తున్నారు. ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యం విలువలు కాపాడుతూ ప్రభుత్వం మనకి ఒక అవకాశాన్ని కల్పించింది. మీ ఇబ్బందులు చెప్పుకోండి, మీ కష్టాలు వినిపించుకోండి, మేము ఆలోచిస్తాం అనేటటువంటి ప్రజల కోసం మనం ఇక్కడ ఉండి మనం ఈ యొక్క ఉద్యమాన్ని సాగిస్తున్నాం. మన ఇబ్బందుల్ని, మన కష్టాల్ని చెప్పుకునేదానికి ఒక అవకాశం కల్పించింది గవర్నమెంట్. గవర్నమెంట్ కానీ పాలకులు కానీ మనకేం అడ్డం రాలేదు. ఎంత ఎంతో బలీయమైన కారణం లేదే కానీ మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి అయినా సరే, లోకేష్ బాబు అయినా సరే, ఇచ్చిన వాగ్దానాలు నిలుపు నిలుపుకోకుండా నిలుపుకోలేని పరిస్థితుల్లో మన గూడూరుని యథాతథంగా తిరుపతి జిల్లాలో ఉంచారంటే దానికి ఖచ్చితంగా ఒక బలీయమైన కారణం ఉంటుంది. ఆ కారణాన్ని బలహీనపరిచేదానికి వాళ్ళే మనకి ఒక అవకాశం ఇచ్చారు. ఉద్యమాన్ని నడపమన్నారు, కానీ శాంతియుతంగా ఉద్యమం నడపండి, మీ ఇబ్బందుల్ని, మీ కష్టాలని, కష్ట నష్టాల్ని మాకు కలుగజేయండి, మాకు తెలియజేయండి అనే విధంగా ఆ గవర్నమెంట్ మనకు సహకరించిన దానికి సభాముఖంగా ఈ విషయంలో మటుకు మన ప్రభుత్వాన్ని కానీ, మన లోకల్ ఎమ్మెల్యేలు కానీ, లోకల్ పాలక నాయకులు కానీ నేను ప్రశంసించక తప్పదు. Thank you.
We want, we want, we want, we want, we want. చేయాలి, చేయాలి గూడూరుని చేయాలి, చేయాలి గూడూరుని చేయాలి, చేయాలి గూడూరుని, గూడూరు జిల్లా చేయాలి, గూడూరు జిల్లా చేయాలి, గూడూరు జిల్లా చేయాలి. లేదా లేదా నెల్లూరులో కలపాలి. లేదా లేదా లేదా.
సభ్యులతో భారీ ర్యాలీ చేసి ఈ జేఏసీకి మద్దతుగా దీక్షల్లో కూర్చున్నారు. చాలా గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మరొకసారి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు.
జేఏసీ సంబంధించి ఉండే సభ్యులందరికీ మా అంగన్వాడీ తరఫున అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముందుగా ఈరోజు తీసుకుంటే పద్దెనిమిదవ రోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఏంటంటే మన గూడూరుని నెల్లూరులో అయినా కలపండి, నెల్లూరు జిల్లాలో అయినా, లేదు గూడూరుని జిల్లా అయినా చేయండి అన్న విధానంతో ఈ జేఏసీ వాళ్ళు మాకు ఈ యొక్క అవకాశాలని ఉపయోగించుకొని మనము దీన్ని సద్వినియోగం కూడా చేసుకోవాలి. ఎందుకంటే తిరుపతికి పోవాలి అంటే గూడూరు నుంచి పేదవాళ్ళు అక్కడికి పోలేరు, చాలా దూరము. ఏ చిన్న కార్యక్రమమైనా ఏదైనా హెల్త్ బాగలేకపోయినా ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా మనకు ఏ మెడికల్ తరఫైనా ఏదైనా చేయాలంటే ఇక్కడి నుంచి పేదవాళ్ళైతే తిరుపతి జిల్లాకి పోలేరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. మన నెల్లూరు పక్కనే ఉంది, మనకు అలవాటు పడిన నెల్లూరు జిల్లా. ఏదైనా వెళ్ళి మన పనులు మనం చక్కగా చేసుకొని రాగలము. అటు కాని పక్షంలో గూడూరునైనా జిల్లా చేయండి, లేదు నెల్లూరు జిల్లాలో అయినా గూడూరుని కలపండి. ఇదే ఈ పద్దెనిమిది రోజుల నుంచి జరుగుతుండే కార్యక్రమం అయితే ఇదే. జేఏసీ వాళ్ళు చేపట్టిన కార్యక్రమంలో చాలా మంది చాలా మేధావులు, డాక్టర్లు అయితే ఏమి, లెక్చరర్లు అయితే ఏమి, ఆర్టీసీ వాళ్ళైతే ఏమి, మన సార్ వచ్చున్నారు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించి సారు, వీళ్ళందరూ ఒకటే ఎలక్ట్రానిక్ మీడియా కూడాను, ప్రెస్ మా మిత్రులు కానీ అందరూ ఇదే నినాదంతో ముందుకు పోతున్నాం. ఇది పద్దెనిమిదవ రోజు ఈ రోజుకి. ఇప్పటికైనా దయచేసి గూడూరుని జిల్లా అయినా చేయండి, లేదంటే గూడూరుని నెల్లూరులో అయినా కలపండి. మనకు తిరుపతి వద్దు, నెల్లూరే ముద్దు, లేదంటారా గూడూరే ముద్దు. దేనికైనా నెల్లూరా గూడూరా అనేది మా విన్నపాన్ని మీ దృష్టికి తీసుకొని రావాలని మేము కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మా సూపర్వైజర్ సుజనా మేడం గారు, మా సిడిపిఓ గారు మెహబూబీ మేడం గారు మాకు మీరు వెళ్ళండి అమ్మా, మీరు కూడా మా వంతు, మేము రాలేకపోయినా మీరు కూడా వెళ్ళి పాల్గొనండి ఈ కార్యక్రమంలో, మా నినాదం కూడా చెప్పండి అక్కడ అని చెప్పారు. అందుకని వచ్చాము, పాల్గొంటాము. మాకందరికీ ఒకటే, గూడూరు వాళ్ళందరికీ ఒకటే కోరిక. నిన్న చాలా బాగా జరిగింది ప్రోగ్రాము, చాలా బాగా నచ్చింది. ఏంటంటే అందరూ ఒకటే మాట, గూడు గూడూరుని జిల్లా చేయండి, లేదంటే నెల్లూరులో అయినా కలపండి, తిరుపతి అయితే అసలు వద్దు, తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లా ముద్దు, ఇదే మన నినాదం. కాకపోతే గూడూరుని జిల్లా చేస్తే ఇంకా బాగుంటుంది. మనకు ఏం లేవు, ఏది లేదు అనుకోవడానికి కూడా ఆక్షేపణ లేదు. ప్రతి ఒక్కటి మన గూడూరులో మనకేమేం కావాలన్న సౌకర్యాలన్నీ మనకున్నాయి. దీన్ని మనం కాపాడుకోవాలా, వేరే జిల్లాకి వెళ్ళి మనం ఇబ్బందులు పాలు కాకూడదు. ముఖ్యంగా పేదవాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. చాలా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదైనా చిన్న అర్జీ ఇవ్వాలన్నా అంత దూరం పోవాలి, వాళ్ళ దగ్గర ఆర్థిక స్తోమత ఉండదు. వాళ్ళ పరిష్కారాలు, వాళ్ళ సమస్యలు ఎలా తీరుతాయి? ఒకసారి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ బాబు సార్ గారు, వీళ్ళందరూ మన ఎమ్మెల్యే నియోజకవర్గానికి మన పాశం సునీల్ అన్న గారు కూడా దీనికి మాకు సహకరిస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ మా అంగన్వాడీ వర్కర్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఈరోజు నాకు తెలిసి పదిహేడవ రోజు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఏదో ఒక సంఘము, ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడికి వచ్చి గూడూరుని జిల్లా చేయాలని, అదేవిధంగా నెల్లూరులైన గూడూరుని కలపాలనేటటువంటి నినాదంతో ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. ఇది నిజం. ఎందుకంటే గూడూరుని జిల్లా కావాల్సినటువంటి జిల్లా చెయ్య జిల్లాకి ఏదైతే అర్హత ఉన్నాయో ఆ అర్హతలన్నీ కూడా గూడూరుకి ఉన్నాయి. ఇన్ని అర్హతలున్న గూడూరుని ఆనాటి పాలకుల పాపం ఆనాటి పాలకుల పాపం మా అందరికీ శాపంగా మారాయి. ఎందుకంటే ఆ రోజు వారు చేసినటువంటి ఈ యొక్క గూడూరుని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో కలపడం అనేది ఆ రోజు జరిగినటువంటి పెద్ద తప్పిదంగా మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎందుకు ఈరోజు రాజకీయ నాయకులు మీటింగ్ పెడితే ఉమ్మడి జిల్లా, ఉమ్మడి జిల్లా, ఉమ్మడి నాయకులు అని చెప్పి నెల్లూరుకు పిలుచుకుంటున్నారు.
మరి ఉమ్మడి జిల్లా ఉమ్మడి నాయకులు నెల్లూరు పిలుచుకునేటప్పుడు రాజకీయ నాయకులకైతే మీ నాయకులు నెల్లూరులో వచ్చి మీకు మీటింగులు జరపాలి. మీ మీద మీరందరూ కూడా ఒక అన్ని నియోజకవర్గాల విషయంలో కూడా మీరందరూ కూడా నెల్లూరుతో కలిసి వర్కౌట్ చేయాలి. కానీ మేమందరం మాత్రం మా బాధలు మాత్రం మా కార్యక్రమాలు మాత్రం మేము తిరుపతి జిల్లాకి వెళ్ళి చెప్పుకోవాల్సి, మాట్లాడుకోవాల్సి, చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని ఈ సందర్భంగా రాజకీయ నాయకులందరూ నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు తొమ్మిది నియోజకవర్గాలు నెల్లూరులో ఉంటే పదో నియోజకవర్గంగా గూడూరు కార్యక్రమాలు కూడా నెల్లూరులో పెట్టి నెల్లూరులో చేసుకుంటా ఉన్నారు. ఇది తప్పు కాదా? అంటే మీకు వచ్చేదానికే మీకు అనుకూలం కావాలి, మీకు అనుకూలంగా పరిస్థితులు కావాలి. కానీ మా ప్రజలు, పేద ప్రజలకు మాత్రం సుదూర ప్రాంతంకి వెళ్ళి వాళ్ళ ఇబ్బందులను, ఇక్కడ ఇబ్బందులు ఉండేవి ఏ నుంచి వెళ్తే అక్కడ కొత్త ఇబ్బందులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి పాలకులను నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేయండి. ఎందుకంటే గూడూరులో మైకా దేశంలోనే రెండో స్థానంలో ఉంది. ఈరోజు దేశంలో రెండో స్థానంలో ఉండేటటువంటి మైకా ఎంత తీసినా వస్తుంది, ఎంత డెవలప్మెంట్ కావాలన్నా కూడా అది సరిపోతుంది మా జిల్లాకి. గూడూరులో వెంకటగిరిని, గూడూరుని, సూళ్లూరుపేట, సర్వేపల్లి ఇటువంటి నాలుగైదు నియోజకవర్గాలు కలిపి జిల్లా చేయగలిగితే సస్యశ్యామలంగా ఉంటుంది. అదేవిధంగా పాలనాపరంగా కూడా చక్కగా ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎలక్షన్ ఎలక్షన్ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా బాధలు చూసి, ఇలా నియోజకవర్గ ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి మా ప్రీతమ నాయకులు ప్రజెంట్ ప్రస్తుత ఎమ్మెల్యే గారైనటువంటి సునీల్ గారు చేసిన అభ్యర్థన మేరకు, ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా దీన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అయితే ఆ మాటని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకనంటే మేము సార్ మేము జనాల్లోకి వెళ్ళినప్పుడు మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మాట మాటని తీర్చలేకున్నారు, మాట మాట కట్టుబడి లేరనేటటువంటి అపవాదు మీరందరూ కూడా మూటగడుతూ ఉన్నారు, మూటగట్టుకుంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ డిమాండ్ చేస్తున్నాను, ఖచ్చితంగా నెల్లూరు సరే గూడూరుని జిల్లా చేయండి, లేదనంటే నెల్లూరు జిల్లాలు కలిపి మా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చి రాబోయేటటువంటి అన్ని మీ ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ఎలక్షన్స్ అన్నింటిలో కావచ్చు, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మీరు ఎప్పుడైతే ప్రజలకు అనుకూలంగా ఉంటారో ప్రజలు కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి పూర్తి స్థాయి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మరొకసారి విన్నవిస్తున్నాను, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, యువ నాయకులు లోకేష్ బాబు గారిని, ప్రీతం నాయకులు పాశం సునీల్ గారిని ఖచ్చితంగా మీ ప్రయత్నం చేస్తున్నారని మాకు మొదటి నుంచి మీరు ప్రజల కోసమే ఉన్నారు, ప్రజల కోసం స్టాండ్ తీసుకుంటారని చెప్పి మాట ఇస్తూ మాట ఇచ్చున్నారు, మీరు మాట్లాడారు కూడా. అయితే ఈ రోజు కూడా అదే మాట మీద ఉన్నారు మీరు. కానీ మీరు ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని, ఇక్కడ జరిగేటటువంటి విషయాలు పూర్తి స్థాయిలో వారికి కన్వే చేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా గూడూరుని జిల్లా చేయాలని డిమాండ్ని పూర్తి స్థాయిలో ఎంతవరకు అవసరమైతే అంతవరకు దీన్ని ముందుకు తీసుకెళ్లేదానికి మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.